వరంగల్, హన్మకొండ జిల్లాలో Group 2 పరీక్ష ప్రారంభమైంది. హన్మకొండ జిల్లాలో ఏర్పాటు చేసిన 82 సెంటర్లలో 33,000 మంది అభ్యర్థులు, వరంగల్ జిల్లాలో ఏర్పాటు చేసిన 28 సెంటర్లలో 11,309 మంది అభ్యర్థులు పరీక్ష రాస్తున్నారు. ప్రతి పరీక్షా కేంద్రం వద్ద 10 మంది జూనియర్ అసిస్టెంట్లను, తగినంత మంది పోలీస్ సిబ్బందిని ఏర్పాటు చేసినట్లు జిల్లా కలెక్టర్ తెలియజేశారు. ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా 98 పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశారు. మెదక్లో 5,885 మంది, సిద్దిపేటలో 13,714, సంగారెడ్డిలో 15,218 మంది అభ్యర్థులు పరీక్ష రాస్తున్నారు. బయోమెట్రిక్, సీసీ కెమెరాల నిఘాలో అధికారులు పరీక్ష నిర్వహిస్తున్నారు. అటు పరీక్షా కేంద్రాల వద్ద పోలీసులు 144 సెక్షన్ను విధించారు.
క్యాపులు, స్కార్ఫ్లు, సరుకులు, పర్సులు, ఎలక్ట్రానిక్ ఐటమ్స్ ఏం అలౌ లేదు. రండి, తొందర రండి. ఇంకా హాఫ్ అన్ అవర్ మాత్రమే ఉన్నది. All the best to all Group 2 aspirants on behalf of Siddipet Police Commissioner. Welcome and all the best.